హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి ఒక మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో నూట డెబ్బై ఏడు గజాల ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకి ఈ హౌస్ సేల్కి వచ్చిందండి. ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి హౌస్ సేల్కి వచ్చింది. ఇంటి ముందు రోడ్డు కూడా ఫార్టీ ఫీట్ రోడ్ అండి. పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు. ఎంట్రన్స్ ఐరన్ గేటు, ఇక్కడ ర్యాంప్ ఇచ్చారు కార్ లోపల వెళ్ళడానికి. ఇంటి లోపల కార్ పార్కింగ్ అయితే వచ్చిందండి. నూట డెబ్బై ఏడు గజాల విశాలమైన ఇల్లు అండి. కొలతలు కూడా మంచి కొలతల్లో ఉంది. సుమారుగా మనకి ముప్పై రెండు యాభై కొలతల్లో ఉన్న హౌస్ అండి. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్. సో ఇది మనకి ఎంట్రన్స్ హాలు, పొడుగ్గా హాల్ వచ్చిందండి. మార్బుల్ ఫ్లోరింగ్, పైన పిఓపి సీలింగు, లోపల వుడ్ కబోర్డ్స్ కూడా చేస్తున్నాయండి. డబల్ బెడ్రూమ్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు. లోపలంతా కూడా వీడియో అయితే లేదండి. హౌస్ అయితే సుమారుగా six to seven years old building అనమాట. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. తొంభై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుందండి. సో మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సో ఈ ప్రాపర్టీ మీకు ఫైనలైజ్ చేసినందుకు గాను మేము మినిమం వన్ పర్సెంట్ కమిషన్ అయితే తీసుకుంటామండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. సో మనకి బ్యాక్ సైడ్ కామన్ బాత్రూమ్ వచ్చింది. సైడు మనకి రెండు బెడ్రూమ్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ మీరు హాల్ చూసుకుంటే కనుక హాల్కి స్టార్టింగ్లో రైట్ సైడ్లో మాస్టర్ బెడ్రూము, దాని తర్వాత చిల్డ్రన్ బెడ్రూము ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ సైడ్లో మీకు డైనింగ్, కిచెన్ వస్తాయన్నమాట. దాని బ్యాక్ సైడ్లో వాష్ ఏరియా, గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. సో ఈ ప్రాపర్టీ విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే తాడిగడప ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. సుమారుగా బందర్ రోడ్ నుంచి కిలోమీటర్న్నర దూరం ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, బిజినెస్ లోన్ కావాలన్నా, సెక్యూర్డ్ లోను, అన్సెక్యూర్డ్ లోను, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. Okay, thank you.